హాయ్ అండి. ఈరోజు అయితే నేను చలిమిడి అయితే ప్రసాదంగా చేశానండి. ఈరోజు నాగపంచమి, గరుడ పంచమి, అందుకని ఈరోజు చలిమిడి చేసి నేను అమ్మవారికి అయితే ప్రసాదంగా అయితే పెట్టుకున్నానండి. ఈ చలిమిడి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. నేను నిన్న నైట్ అండి ఒక మీడియం గ్లాస్ నిండా అయితే బియ్యం అయితే నానపోసాను. ఒక 2-3 సార్లు నీట్గా బియ్యం కడుక్కోవాలి. బాగా కడుక్కొని నీళ్ళు పోసుకొని నిన్న నైట్ అంతా అయితే నేను నానబెట్టేశానండి. మనం ఎప్పుడైనా రేపు చేసుకోవాలంటే ఈరోజు నైట్ అయితే బియ్యం నానబెట్టుకోవాలండి. వన్ నైట్ అంతా నానిందంటే మనకు చక్కగా అయితే బాగుంటుందండి. ఇప్పుడు నానిపోయిందండి ఒక నైట్ అంతా బియ్యము. నీళ్ళన్నీ వంపేసేసి బియ్యం అయితే వడకట్టుకుందాం రండి. కొంచెం కూడా కొంచెం అంటే కొంచెం చెమ్మ లేకుండా నీట్గా అయితే మనం వడకట్టుకొని ఆరబెట్టుకోవాలండి. నాకైతే ఒక 1 అవర్ పట్టిందండి ఆరడానికి. అది పూర్తిగా ఆరకూడదండి, కొంచెం చెమ్మగానే ఉండాలి మనకు బియ్యం పట్టుకున్నప్పుడు. ఇక్కడైతే మాకు బెంగళూరులో వర్షాలుగా ఉంది కదండి, అందుకని అసలు ఏమి సరిగానే ఆరలేదండి. 1 అవర్ అయితే నాకు తీసుకుంది ఆరడానికి. ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నాం అదే గ్లాస్కి ముక్కాలు గ్లాస్ అయితే నేను బెల్లం తీసుకుంటున్నానండి. ఒక కాలు గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు బెల్లం కరిగేంత వరకు అయితే మనము ఉడకబెట్టుకుందాం రండి. బెల్లం కరిగిపోయేంతవరకు వేడి చేసుకోవాలి. ఇప్పుడు బియ్యం అయితే ఆరిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం రండి. మెత్తగా అయితే మిక్సీ అయితే పొడి చేసేసుకోవాలి బియ్య పిండి. ఇప్పుడు మనం జల్లించుకుందాం రండి. జల్లించుకుంటే మెత్తటి బియ్య పిండి అయితే వస్తుంది మనకు. పైన చిన్న చిన్న ఉండలుగా ఉన్న చేతితో నీట్గా స్మాష్ చేసి మొత్తం పిండి అంతా అయితే జల్లించేసేసాను. ఇప్పుడు చేతితో బాగా ఒత్తుకుందాము, తడి ఆరకూడదు. ఒక క్లాత్ ఏదన్నా ఉంటే క్లాత్ పైన వేయండి. బాగా పిండేసేసి ఆ క్లాత్ని అప్పుడు పైన అట్లా అద్దండి, తడి ఆరుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నేనైతే నీట్గా అద్దేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసాను. వేసి నెయ్యి వేగిన తర్వాత ఒక 2 టీ స్పూన్లు కొబ్బరి ముక్కలు అయితే వేసాను. వాటిని దోరగా నెయ్యిలో అయితే వేపుకుందాము. అవి కొంచెం బాగా దోరగా వేగిన తర్వాత తీసి ప్లేట్లు అయితే వేసేద్దాము. ఇప్పుడైతే కొన్ని జీడిపప్పులు కూడా తీసుకున్నాను. వాటిని కూడా అదే నెయ్యిలో అయితే దోరగా వేపుకుందాము. వేసి రెండింటిని తీసి ప్లేట్లో పెట్టేద్దాము. బెల్లం నీళ్ళు అన్నీ వడకట్టేస్తున్నాను. బెల్లంలో ఏదైనా చెత్తగా ఉన్నా మనకు ఈ విధంగా వడకట్టుకుని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి కొంచెం ఉన్నాయి చెత్తలు, అవి తీసేద్దాము వడకట్టేసేసి. ఇప్పుడు బెల్లం నీళ్ళని బాగా కలుపుతాము. లేత ముదురుపాకం వచ్చేంత వరకు అయితే మనం బాగా వేడి చేద్దాము.
చూడండి, ఇలా బబుల్స్ బబుల్స్ లాగా వస్తూ ఉంది. ఇప్పుడైతే మనం ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకొని మనకు లేత ముదిరిపాకం వచ్చిందా లేదా మనం ఆ నీళ్ళల్లో కొంచెం వేద్దాము. మనకు చేతికి పట్టుకుంటే కొంచెం లేతగా ఉండాలండి. ఇలా చూసుకొని మనం తీసేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు మనం బియ్య పిండి అయితే వేసేద్దామండి. కొంచెం కొంచెంగా వేసుకుంటా కలుపుకోండి, ఎందుకంటే ఒకేసారిగా మొత్తం వేసేసారంటే బాగుండదు, సరిగా రాదు మనకు చలిమిడి. కాబట్టి కొంచెం కొంచెం బియ్య పిండి వేసుకుంటా కలుపుకోండి. ఇప్పుడైతే యాలకుల పొడి అయితే వేస్తున్నాను. వేసి ఇప్పుడైతే బాగా కలుపుదాము. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి. కానీ ముదిరిపాకం రాకూడదండి. ముదిరిపాకం వచ్చిందంటే గట్టిగా అయిపోతుంది బెల్లం. ముదిరిపాకం అయిందంటే మనకు చలిమిడి. కాబట్టి లేత పాకం ఉన్నప్పుడే మనం బియ్య పిండి అయితే వేసేసేసి కలిపేసేయాలండి. ఇప్పుడు లాస్ట్గా అయితే మనము జీడిపప్పులు కొబ్బరి ముక్కలు వేసేద్దాము. వేసేసి బాగా కలిపేద్దాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చలిమిడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి అయితే ప్రసాదం పెడదాం రండి. Thanks for watching.